అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో, ఇప్పుడే అందరూ సర్వేలు ఒకటొకటిగా పూర్తిగా ఈరోజు చివరి రోజు కాబట్టి, ఎలక్షన్స్ ఇంక కొన్ని గంటల టైమే ఉంది కాబట్టి సర్వేలు కొత్త కొత్తగా వస్తున్నాయి. ఇప్పుడు పబ్లిక్ పాయింట్ సర్వే అనే ఒక కొత్త సర్వే సంస్థ ఇప్పుడే ఒక వాళ్ళ సర్వే నిర్ణయాలను తెలియజేసింది. వీరు ఇంతకు ముందు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తెలుగుదేశం విజయం సాధిస్తుంది అని వీళ్ళు ఖచ్చితంగా చెప్పినారు. అదే జరిగినది. ఆ సర్వే పేరే పబ్లిక్ పాయింట్ సర్వే. వారే ఇప్పుడు ఈ ఫలితాలను ఈ విధంగా సర్వే చేసి తెలియజేస్తున్నారు. వారు చెప్పేది ఏమంటే, ఇప్పుడు 114 సీట్లు వైఎస్ఆర్సిపికి, 36 సీట్లు కూటమికి, 25 సీట్లు పోటాపోటీగా ఉన్నది ఆంధ్రప్రదేశ్లో అని తెలియజేయుచున్నారు. వాళ్ళు అనేక రకముల సర్వేలు చేసి 6 నెలలుగా ఒక్కొక్క నియోజకవర్గములో 5000 శాంపిల్స్ తీసుకొని ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని మేము చెబుతున్నాము అని వాళ్ళు తెలియచేయుచున్నారు. వాళ్ళ జిల్లాల ప్రకారం చెప్పిన సర్వే ఏమంటే, కడప 10కి 10 వైఎస్ఆర్సిపి గెలుస్తుంది, కూటమికి 0. కర్నూలు 14లో 12 వైఎస్ఆర్సిపి, 2 కూటమి, పోటాపోటీ 0. అదేవిధంగా అనంతపూర్లో 14లో 10 వైఎస్ఆర్సిపి, 3 కూటమి, 1 పోటాపోటీ. చిత్తూరు 14లో 11 వైఎస్ఆర్సిపి, కూటమి 0, 3 పోటాపోటీ. నెల్లూరు 10లో 8 వైఎస్ఆర్సిపి, 1 కూటమి, 1 పోటాపోటీ. ప్రకాశం 12లో 9 వైఎస్ఆర్సిపి, 2 కూటమి, 1 పోటాపోటీ. గుంటూరు 17లో 10 వైఎస్ఆర్సిపి, 4 కూటమి, 3 పోటాపోటీ. కృష్ణాలో 16లో 7 వైఎస్ఆర్సిపి, 5 కూటమి, 4 పోటాపోటీ. పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం స్థానాలు 15, 7 స్థానాలు వైఎస్ఆర్సిపి, 5 కూటమి, 3 పోటాపోటీ. తూర్పుగోదావరి జిల్లా మొత్తము స్థానాలు 19, 9 వైఎస్ఆర్సిపి, 6 కూటమి, 4 పోటాపోటీ. విశాఖపట్నము మొత్తము 15, 10 వైఎస్ఆర్సిపి, 3 కూటమి, 2 పోటాపోటీ. విజయనగరం మొత్తం స్థానాలు 9, 6 వైఎస్ఆర్సిపి, 2 కూటమి, 1 పోటాపోటీ. శ్రీకాకుళం మొత్తం స్థానాలు 10, 5 వైఎస్ఆర్సిపి, 3 కూటమి, 2 పోటాపోటీ. మొత్తానికి వీళ్ళు చెప్పేది ఏమంటే 114 సీట్లతో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, కూటమికి 36 సీట్లు వస్తుంది, పోటాపోటీ 25 స్థానాల్లో ఉంటుంది. ఇది వీరు తెలియజేసిన సర్వే. ఏమి జరుగుతుందో మనం కొద్ది రోజుల్లోనే వేచి చూసి తెలుసుకుందాం. Please, thank you, subscribe please.